అందరం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, పరిశుద్ధమైన గ్రంథము డైరెక్ట్గా తెలుగులో రాలేదండి. అంతకుముందు గ్రీక్, అదేవిధంగా అరామిక్, అదేవిధంగా హిబ్రూ లాంగ్వేజ్ నుంచి ట్రాన్స్లేట్ చేయబడింది. ఎన్నో కొన్ని వాక్యాలు అటు ఇటుగా కొంచెం మారుతూ ఉంటాయి. అది మనం అర్థం చేసుకోవాలి. ఎలా అర్థం చేసుకోవాలి? పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దేవుడే మనకి వివరిస్తాడు. మనందరికీ తెలుసు, ఆ గాబ్రియేలు దేవదూత వచ్చి మరియ తల్లితో అంటుంది, అమ్మా ఇదిగో నీవు దేవుడి అనుగ్రహం పొంది ఉన్నావు, ఏలిన వారు నీతో ఉన్నారు అని. ఏలిన వారు అంటే దేవుడు అండి, సర్వేశ్వరుడు. అదేవిధంగా మరియ తల్లిని, మరియా అనే పదానికి సిరియా భాషలో మనం ఏమంటున్నామంటే ఏలిన రాలు అని అంటున్నాము. అదేవిధంగా లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై మూడవ వచనంలో ఏం సెలవిస్తుందంటే దేవుడి తల్లి అని అంటూ ఉన్నాము. అంటే ఇక్కడ దేవుడి కంటే మరియ తల్లిని హైలైట్ చేసినట్టు కాదండి. పరిశుద్ధమైన గ్రంథంలో ఉన్న వాక్యము మనం వివరించడానికి మనం ప్రయత్నిస్తూ ఉన్నాము, పరిశుద్ధాత్ముడి యొక్క అనుగ్రహము చొప్పున, ప్రేరణ చొప్పున. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మరి ఆనాడు ఆ ధనికుడు లాజర్ విషయంలో పరలోక రాజ్యంలో అబ్రహాము ఉన్నప్పుడు ఇదిగో ధనికుడు అంటూ ఉన్నాడు, ఆ యొక్క పాతాళ లోకంలో కాలిపోతూ అంటూ ఉన్నాడు, తండ్రి అబ్రహామా అని అంటున్నాడు. అంత మాత్రాన తండ్రి అయిపోతాడా అండి? ఇప్పుడు అబ్రహాం గారు మనందరికీ అంటే దేవుడు అయిపోతాడా? లేదు కదా. అంటే దేవుడు దేవుని మనం పక్కకు పెడుతున్నామా? లేదు కదా. అదే విధంగా మరియ తల్లి యొక్క ప్రాముఖ్యత గురించి దేవుడు చెప్తున్నాడు బైబిల్లో. అబ్రహాము గారి యొక్క ప్రాముఖ్యత ఏంటి? ఇదిగో విశ్వాసుల తండ్రి. అదేవిధంగా మరియ తల్లి యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, ఇదిగో లోకమాతగా నేను ఇచ్చున్నాను నా తల్లిని మీ అందరికీ ఒక ఆశీర్వాదకరంగా. మనము అంగీకరించాలి ఈ మాటలు. అదేవిధంగా దేవుడి యొక్క వాక్యము ఒక్క దగ్గరైనా ఉంటే చూపించండి అంటున్న వ్యక్తులకి ఇది ఒక్క నిదర్శనం అండి. మరియ తల్లి ఇదిగో నిండు చూలాలుగా దర్శనం ఇచ్చింది ఆనాడు పదిహేను వందల ఇరవై సంవత్సరంలో ఒక అన్యుడిగా జీవిస్తున్న వ్యక్తికి. అదేవిధంగా నీకును నాకును దేవుడు దర్శనం ఇస్తాడు. కానీ మన జీవితాలు ఎలా ఉన్నాయంటే దర్శనం ఇచ్చినా కూడా విశ్వసించకుండా, దేవుడు చెప్తున్నా కూడా విశ్వసించకుండా మొండిగా ఉన్నామండి సాతాను ఆత్మతో. అందుకే తన తల్లి గురించి ఎంత చెప్పినా మనకు అర్థం కావట్లేదు. దయచేసి పరిశుద్ధాత్మ ప్రేరణ అడగండి, దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. మరియ తల్లి నిజంగా పరలోక రాజ్యంలో ఉంది అనే ఒక దర్శన భాగ్యాన్ని కూడా మనకి కలుగజేస్తాడు. కనీసం కళల ద్వారా అయినా మాట్లాడతాడు. నాతో ఎన్నోసార్లు దేవుడు మాట్లాడాడు కళల ద్వారా. అందుకే నేను గొప్పగా, గట్టిగా, బలంగా విశ్వసిస్తూ ఉన్నాను ఆ తండ్రి దేవుడి కృప చొప్పున మరియ తల్లి పరలోక రాజ్యంలో ఉంది అని. దేవుడు మనందరికీ తోడై ఉండును గాక. మనందరి కుటుంబాలలో ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా యేసు నామములో ఆగిపోయిన ప్రతి కార్యము ఫలవంతముగా జరుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.